అన్న నమస్తే, ఏం పేరు అన్న?
నమస్తే బ్రదర్, నాగరాజు నా పేరు.
ఏం చేస్తావు?
నేను రియల్ ఎస్టేట్లో.
Real estate. Real ఎస్టేట్ అంటే మంచి అవగాహన ఉంటుంది రాజకీయం మీద మీకు.
చెప్పండి చెప్పండి సార్.
ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది ఇక్కడ election, M P election, parliament elections వచ్చినాయి కదా, ఎట్లా?
మీరు అసెంబ్లీ ఎలక్షన్ దాకా చూసుకుంటే ఏ పార్టీకైనా వేసుకోవచ్చు, దానికి మనం ఏమి చెప్పడానికి లేదు.
ఉమ్. ఆ. ఉమ్. ఆ.
కానీ పార్లమెంట్కి వచ్చేసరికి ఖచ్చితంగా దేశంలో modi గారు ఉండాలి, modi ప్రభుత్వం ఉండాలని ప్రతి ఒక్కరి మైండ్లో అదే ఉంది.
ఆ. ఆ. ఆ.
మీరు ఎవరిని కదిలించినా నూటికి తొంభై మంది మాత్రం బీజేపీ modi సెంటర్లో ఉండాలి అనే మాట ప్రతి ఒక్కరూ చెప్తారు.
ఆ. అంతే.
ఎందుకంటే మీరు గత తొమ్మిది సంవత్సరాలుగా చూస్తూ ఉన్నారు.
ఆ.
ఏం చూస్తున్నారంటే ఈ తొమ్మిది సంవత్సరాల్లో మీకు ఎక్కడన్నా ఒక బాంబు సౌండ్ కానీ, ఒక కర్పీ లాంటిది కానీ, ఒక లొల్లి లాంటిది కానీ ఏమైనా జరుగుతుందా, ఈ దేశంలో అవినీతి ఏమైనా జరుగుతుందా అనే ఒక పాయింట్ మీద మీరు తీసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోతూ ఉంటుంది.
అవును. ఉమ్. అవును. అవును. అవును.
ఎందుకంటే ఇంతకుముందు మనం ట్రైన్ ఎక్కాలంటే, ఫ్లైట్ ఎక్కాలంటే ఒక కోటీలో ఉంది ఏంది అది, చాట్
అవును. ఉమ్. చాట్ గూగుల్ చాట్.
చాట్ గోకుల్ చాట్ ఉంది కదా, గోకుల్ చాట్కి వెళ్ళాలన్నా భయభ్రాంతులతోటి వెళ్తుండే ఇంతకుముందు.
ఉమ్. ఉమ్. అవును. అవునవును.
కానీ ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఏం ప్రమాదం లేదు, మనకు అండగా modi ఉన్నాడని ఒక ఆలోచనతో ప్రతి ఒక్కళ్ళు కూడా తిరగడం జరుగుతుంది.
ఉమ్. అవును.
అదే ఉద్దేశంతో మీరు ఎవరిని కదిలిసినా కూడా మీకు modi గారు నాలుగు వందలు చెప్తున్నారు, నాలుగు వందలు రాకపోయినా మూడు వందల యాభై అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు పెట్టుకోవచ్చు.
అవును.
modi గారు ఈ దేశంలో మళ్ళీ మూడోసారి ప్రధాని కాబోతున్నారు, మనం అందరూ చూడబోతున్నాం, హ్యాట్రిక్ కొట్టబోతున్నారు.
అవును.
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనశ్శాంతి కోరుకుంటారు. ఫస్ట్ మనశ్శాంతి అనేది కోరుకుంటారు.
అవునవును. అవును.
ఎంత ఉంది, ఏముంది, ఎన్ని కోట్లు సంపాదించాం, కోట్లు సంపాదించిన తర్వాత ఎన్నిసార్లు జైలుకి వెళ్ళాం, అది కాదు ప్రభుత్వంలో కావాల్సింది, ప్రజలకు కావాల్సింది అది కాదు.
అవును.
మనకు కావాల్సింది ఏంటి, ఎలా బతకాలి, ఎలా ఉండాలి, మనశ్శాంతిగా ఉండాలి, బయటికి వెళ్ళే వాళ్ళు మళ్ళీ ఇంటికి వచ్చేటట్టు ఉండాలి.
అవి ఎలా బతకాలి? అవును. ఈ ఎన్నికలు modi ఎన్నికలుగా చూస్తున్నారు అంతే.
యా చూస్తున్నాం modi మనం చూసుడు కాదు, నూటికి తొంభై మంది అదే మైండ్ తోటి చూస్తూ ఉన్నారు.
ఆ. అది. ఆ.
మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇంకా దీనికి మళ్ళీ తిరుగులేదు.
ఆ.
కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం కాంగ్రెస్, నేను ఏ పార్టీకి సంబంధించిన మనిషిని కాదు, కాకపోతే చెప్తున్నా మీకు, కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత సేపు కూడా మనకి ఎక్కడో చోట సౌండ్ వినపడతా ఉండేది, ఊసకోతలు అని ఆ కోతలు.
అన్నాను. అన్న.
ఇప్పుడు కా కాశ్మీర్లో ఇప్పుడు త్రీ సెవెంటీ జీవో తీసుకొచ్చి ఇప్పుడు ఏ పరిస్థితుల్లో మన కాశ్మీ కాశ్మీర్లో నిలబెట్టారు?
అవును. అవునవును. ఉమ్. అవును. ఉమ్.
మన హైదరాబాద్ సిటీ చూసుకున్నా కూడా హైదరాబాద్ సిటీలో కూడా భయపడతా తిరిగే రోజులు ఇప్పుడు ధైర్యంగా తిరుగుతున్నారు.
అవును. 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 ఇప్పుడు మల్కాజ్గిరి మల్కాజ్గిరిలో ఎట్లా ఉండబోతుంది?
ఆ పరిస్థితి
బీఆర్ఎస్ నుంచి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుంచి సునీతా మహేందర్ రెడ్డి, బీజేపీ నుంచి Eatala Rajender గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఎట్లా ఉంటుంది ముగ్గురి మధ్యలో పోటీ?
మీకు నేను అదే చెప్తున్నా, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ వచ్చేసరికి క్యాండిడేట్ని చూడరు, ఇప్పుడు modi గారిని చూస్తారు, సెంట్రల్ని చూస్తారు.
ఆ. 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 అంతే, పైన బీజేపీ అంతే.
సెంట్రల్ని చూసి క్యాండిడేట్ ఎవరైనా వేయాలి అని ఒక ఉద్దేశంతో నూటికి నైంటీ పర్సెంట్ తొంభై మంది మాత్రం అదే ఆలోచనతో ఉన్నారు, అదే పని చేస్తారు స్వామి.
కాంగ్రెస్ వాళ్ళు పదిహేడుకి పదిహేడు సీట్లు మేమే గెలుస్తాం అంటున్నారు కదా, దానికి?
కాంగ్రెస్కి మీ అందరికి పబ్లిక్ కూడా అంచనా ఉంది, పబ్లిక్లో తిరిగే మనుషులే మేము, మాకు కూడా ఐడియా ఉంది, పబ్లిక్ ఏమనుకుంటున్నారు అనేది మాకు కూడా తెలుస్తూ ఉంది.
అవునవును. ఆ. ఆ.
ఐదు నుంచి ఆరు సీట్లు కాంగ్రెస్ రావచ్చు అని పబ్లిక్లో స్టాక్ ఐదు నుంచి ఆరు సీట్లు కాంగ్రెస్కి, మా అంటే టీఆర్ఎస్కి ఒకటి రెండు వస్తే రావచ్చు, లేకపోతే లేదు అనే ఉద్దేశంతో పబ్లిక్ ఉన్నారు.
అంచ అంతేనా? ఆ! మిగతా హ్మ్. మిగతా సీట్లు బి అంతేనా?
ఈ రోజు పరిస్థితి అది.
అంతేనా?
పబ్లిక్ టాక్ మొత్తం అదే ఉంది.
ఆ!
జరిగేది కూడా రేపు పొద్దున్న మీరు చూస్తారు, రేపు పొద్దున్న జరిగేది కూడా అదే.
ఇప్పుడు mlc Kavitha గారు అరెస్ట్‌పై ఎట్లా చూస్
చూడండి, ఇప్పుడు అవినీతితోటి డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశం రావద్దు మన ఫస్ట్లో.
అవును. హ్మ్.
ఎందుకంటే ఎన్ని తింటాం, ఎన్ని కట్టుకుపోతాం, ఏం చేసుకుంటావు నువ్వు? కోట్లు కోట్లు ఏం చేసుకుంటాం మనం?
అవును. అవును.
మనకు ఉండడానికి, తినడానికి, రేపు పొద్దున ముందు చూపుకి ఏమైనా కావాలంటే కనుక నీ పిల్లలకు ఏదో ఇంత జమ చేసుకున్నామంటే అది వేరే తీరు.
అవును. అవును. ఎన్నో బిజినెస్‌లున్నాయి గదా!
కానీ ఎన్నో బిజినెస్లు ఉన్నాయి, మీకు ఏమి లేని వాళ్ళు కాదు కదా, మీరు అన్నీ సంపాదించి పెట్టుకున్నారు.
లిక్కర్ దాన్ ఆ! అవునవును.
మళ్ళీ ఈ అవినీతి కేసులు ఎందుకు ఎదుర్కోవాలి? మంచి పేరున్న తండ్రి పేరు కూడా ఖరాబ్ చేసినావు కదా నువ్వు, అంతే కదా మరి.
అంతేనా? అవును.
మంచి పేరులో ఫామ్లో ఉన్న పార్టీని పేరు చెడగొట్టినావు, తండ్రిని కూడా తలకొంచుకునేటట్టు చేసినావు. పరిస్థితి ఏంది అది?
అవును. ఒకళ్ళు అవు మహిళ అయ్యుండి లిక్కర్ దందా చేయడం.
అది కూడా లేడీస్, నువ్వు మహిళ అయ్యిండు, నువ్వు మహిళలు తాగేసి రోడ్ల మీద తిరుగుతున్నారంటే ధర్నాలు చేసే రోజులు.
హ్మ్. అవునవును. అవును.
ఆ రోజుల్లో నువ్వు ఒక పాడు పెట్టుకుని నువ్వు లిక్కర్ స్కామ్ స్కామ్లు ఇరిగితే ఏమన్నట్టు అది?
అవును.
ఏం సమాధానం ప్రజల్లోకి ఏం మీరు మెసేజ్ ఇస్తున్నారు?
ఇది బీజేపీ కుట్ర అని వాళ్ళు చెప్తున్నారు.
బీజేపీ కుట్ర అనేది బీజేపీ వీళ్ళందరినీ కూర్చోబెట్టి చేయండి అని చెప్పిందా?
హ్మ్. అవును.
మీటింగ్ పెట్టామని చెప్పిందా?
అవును.
బీజేపీ కుట్ర అని ఎలా అంటారు మీరు?
ఆళ్ళంటున్న మాట బీజేపీ వాళ్ళు కావాలని చేశారు ఎలక్షన్‌ల ముంగట అని జెప్పేసి.
బీజేపీ వాళ్ళు కావాలని చేస్తే పబ్లిక్లో తెలీదా మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇన్ని కోట్లు ఏం చేస్తున్నారు?
అవును. హ్మ్. అవును.
అందరూ అందరూ మీ లెక్కన అందరూ బతికేటోళ్ళే కదా.
అవును.
ఇంతకుముందు కూడా రాజకీయ పార్టీలు చాలామంది ముఖ్యమంత్రులు చేశారు, ఎమ్మెల్యేలు చేశారు, ఎంపీలు చేశారు.
అవును.
మీ అంతా సంపాదించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇన్ని రోజుల్లో?
ఎవరు లేరు. ఎవరు లేరు. అవును.
మరి బీజేపీ కుట్ర అని మీరు ఎట్లా అనగలుగుతారు?
అవును.
మీరు కూడా ఆలోచన చేయండి.
అవును.
ప్రతి ఒక్కరికి మైండ్లో అర్థమయ్యేది అదే కదా.
అవును.
ఇప్పుడు బీజేపీ కుట్ర అయితే నీకు సిబిసిఐడికి సంబంధం ఏముంది?
అవును. ఈడీ ఆ!
బీజేపీ చూసుకున్నాం, ఈడీకి సంబంధం ఏముంది?
ఆ! సంబంధం.
ఈడీ ఎందుకు అరెస్ట్ చేసింది మిమ్మల్ని?
అవును.
అది కాదు కదా, అది కరెక్ట్ కాదు.
అవును.
చెప్తూ ఉంటారు పబ్లిక్లో రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, కానీ అది కాదు.
హ్మ్.
పెద్దలు అంత పిచ్చోళ్ళు కాదు. ఇంతకుముందు పిచ్చోళ్ళు ఉండే, ఇప్పుడు పిచ్చోళ్ళు కాదు.
అవునవును.
ప్రతి ఒక్కరికి కూడా గోకితే ఎందుకు గోకు, నువ్వు నువ్వు గోకబని నువ్వు గోకుతా అన్నారు kcr గారు.
<chuckles> అవును. ఈడీని.
అంత పిచ్చి ఈడీని ప్రధానమంత్రి గారిని కూడా అన్నారు.
ఆ! <chuckles>
అది కామన్, అది మాట్లాడుకోవడం వరకు ఓకే.
అవునవునవును.
కానీ బీజేపీ చేపించింది, కాంగ్రెస్ చేపించింది అనేది తప్పు, అది కరెక్ట్ కాదు.
ఇప్పుడు ఇంత గతంలో మల్ మల్లారెడ్డి గారు, ఇప్పుడు ప్రస్తుతం సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఎంపీగా ఇక్కడ పోటీ చేసి గెలిచారు. ఏమన్నా అభివృద్ధి జరిగిందా?
మీరు అడిగేది టీఆర్ఎస్ ప్రభుత్వంలోనా లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం?
మల్లారెడ్డిగా ఎంపీగా ఉన్నప్పుడు మల్లారెడ్డి గారు ఆహ్, సి ఇప్పుడు ఉన్న సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఎంపీగా చేశారిక్కడ.
అవును అవును.
వాళ్ళ హయాంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా?
మీకు ఒకటి చెప్తానండి, సిటీలో అంత డెవలప్మెంటే కనపడుతుంది.
ఆ! అవును.
ఎవరు ఏం చేశారు అనేది కూడా ఏం మనకు కనపడదు, వాళ్ళు చేసింది కూడా ఏం లేదు అక్కడ.
అవునా? హ్మ్.
ఊర్లో అంటేనేమో ఇచ్చేసారు అది చేశారు అని ఒక లెక్క ఉంటుంది.
అవును.
కానీ మీరు అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు కూడా ఎంపీ అయిన తర్వాత మేము కూడా ఓట్లేసాం రేవంత్ రెడ్డి గారు అభిమానంతో, కానీ ఆయన చేసింది ఏం లేదు.
ఆ! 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 వచ్చిండా ఎప్పుడన్నా మల్కాజ్గిరికి వచ్చిండా గెలిచిన కాంచి?
రాలేదు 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 రాలేదు.
రాలేదు. ఎప్పుడు రాలేదు. ఇప్పుడు ఇప్పుడు ఈ మల్కాజ్గిరిలో ఫైనల్‌గా ఎవరు గెలవబోతా ఉన్నారు?
మీకు నేను చెప్తున్నా కదండి, మీకు ఏం చెప్తున్నా నేను బ్రదర్, మీకు modi గారిని చూసే ఓటేస్తారు ఇక్కడ, మీ క్యాండిడేట్ని కాదు.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఇక్కడ క్యాండిడేట్ ఏ క్యాండిడేట్ అయినా ఉండొచ్చు, అభిమానం అనేది మస్తు modi గారి మీద ఫుల్గా ప్రతి ఒక్కరికి అభిమానం అనేది ఉంది.
క్యాండిడేట్ కాదు. ఉండొచ్చు. హ్మ్.
ఎందుకంటే ఉన్నగాడికి తిని సంతోషంగా తిరగలుగుతున్నాం, ఉండగలుగుతున్నాం అనే భావన ప్రతి ఒక్కరిలో ఉంది.
అవును. హ్మ్.
ఆ భావంతో మీకు వేరే పార్టీకి ఓటేసి ఎంపీ ఓటు ఎవరికి వేయరు. modi గారికి modi గారు ఏ క్యాండిడేట్ని పెడితే ఆ క్యాండిడేట్కి ఓటేస్తారు. ఇదైతే జరిగేది.
modi కేడీ అని చెప్పేసి అంటున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
కేడీఆర్ను మరి నిరూప నిరూపించు. కేడీఆర్ని కనపడినప్పుడు ఇప్పుడు లిక్కర్ కేసులో వాళ్ళు దొరికారు, వాళ్ళని లోపల ఎత్తున్నారు.
అవును. హ్మ్. అవును. అవును.
మరి modi గారిని కూడా నువ్వు వేపించు.
అవును.
నువ్వు అనే నోరు జా మాట్లాడచ్చు, నోరుకేముంది, ఎటంటే అటు తిరుగుతుంది నాలుగు, అది కాదు కదా.
అవును.
నువ్వు నిరూపించు, ప్రూవ్ చేపించు.
ర- రాహుల్ గాంధీ పీఎం అవుతాడట ఈసారి.
అవగాహన లేకుండా మాట్లాడే మాటలు రాహుల్ గాంధీ ఆయన ఏం చేశాడు, ఏం చూసిండు, ఆయనకు అవగాహన లేదు.
<chuckles> అవును. హ్మ్.
దేశం అంటే ఏంది, ఏం సంగతి, మరి ఏంటి, ఎలా కాపాడాలి, ఈ బార్డర్లు ఎలా ఉండాలి.
ఆ! ఆ! అవును. అవును. హ్మ్.
ఎప్పుడు నీకు లొల్లి పంచాయతీలు తప్ప, కాశ్మీర్లో ఇల్లు ఆ ఇల్లు తప్ప ఏమన్నా మంచి జరిగిందా?
అవును.
modi ఆయన మాట్లాడుతున్నాడంటే, రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడంటే ఏ ఉద్దేశంతో మాట్లాడతాడు?
అవును. కొత్తగా జోడో యాత్ర కూడా చేస్తున్నారు కదా!
ఏ యాత్ర చేసినా వాళ్ళది వచ్చే పార్టీ కాదు, అది నిలబడే పార్టీ కాదు.
అంతేనా? అంతే.
పబ్లిక్లో చూశారు, యాభై సంవత్సరాలు చూశారు.
అవును.
యాభై సంవత్సరాలు చూసిన తర్వాత ఇంకా నిన్ను నెత్తి మీద ఎందుకు పెట్టుకుంటారు?
అవును.
పది సంవత్సరాలు చూశారు, పది సంవత్సరాలు చూసిన తర్వాత ఇంకొకసారి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు పబ్లిక్. అది
మొత్తానికి modi గారు కేంద్రంలో ఉండాలి.
కేంద్రంలో modi గారు మూడు వందల మూడు వందల యాభై పై సీట్లే తప్ప లోపలైతే మీరు ఊహించుకోవద్దు, ఆలోచన కూడా పోవద్దు మీరు.
హ్మ్. అంతేనా?
ఆ గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్. ఇది
కేంద్రంలో modi గారు ఉండాలి. మల్కాజ్గిరిలో
మల్కాజ్గిరిలో Eatala Rajender ఉండాలి.
ఓకే. Thank you అన్న.